హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to the Sowjanya channel. ఈరోజు మన ఛానల్లో నేను మా ఫ్యామిలీ అందరితో కలిసి తిరుపతికి అయితే వెళ్ళాము. తిరుపతికి వెళ్ళే ముందు అక్కడ జూ పార్క్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉందని మా ఫ్రెండ్స్ అయితే చెప్పారు. అందుకు అక్కడికి వెళ్దామని మా బ్రదర్స్ అయితే అక్కడ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారండి. వీడియోలో మీకు ఫుల్ క్లారిటీగా అయితే చూపిస్తున్నాను. చాలా ఫన్నీ కామెడీ అయితే ఉంటుందండి. ఎక్కడే కానీ మీకు బోర్ కొట్టదు. చాలా ఎంజాయ్ చేశాము. ఎక్కడే కానీ వీడియో మిస్ అవ్వకోకుండా లాంగ్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. ఇక తిరుపతికి అయితే రీచ్ అయ్యామండి. ఇక్కడ నుండి జూ పార్క్ వెళ్ళడానికి అయితే కొంచెం చాలా లేట్ అవుతుందని, ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందని ఒక స్కార్పియో అయితే బుక్ చేసుకొని అక్కడైతే వెళ్ళాము. ఇక్కడ చూడండి, మా బ్రదర్స్ అయితే చాలా ఫన్నీగా ఉంటుంది.
ఇదే పుల్లకు వెళ్ళే దారి. Come on, let's go.
ఇక్కడే మనకి గులాబ్ జామ్ గలగలాడుతుంది.
ఇప్పుడే చాలా భయంకరంగా ఇప్పుడే ఇప్పుడే మా అందరికీ చాలా భయంకరంగా భయంగా భయం స్టార్ట్ అయింది
మన గులాబ్ జాములు గలగలాడుతుంది ఇక్కడే, ఈ ప్లేస్ ఈ ప్లేస్ గులాబ్ జాములు గలగల గలగల గలగల.
కదా. ఇదే మా తిరుపతి టీటీటీ జూ పార్క్. అ- అన్యాయంగా ఎక్స్ట్రా యాభై రూపాయలు దెంగేసుకున్న ఈ సమాజంలో ఇక్కడ వరకు ఒక పార్క్ అంటే ఇక్కడ నుంచి మళ్ళీ యానిమల్ పార్క్ అంటే దీనికి extra fifty rupees అంట.
Live
ఓకేనా? Next, all the best.
next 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 follow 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 subscribe.
చాలా ప్రమాదకరమైన జంతువు అదే పెద్ద పులి. It's Bengal tiger, normal tiger.
మామూలు టైగరే.
Okay,
పెద్ద పులిను పెద్ద పులిని
దాని మీద ఒక సాంగ్ కూడా ఉంది. ఏంటో సాంగ్ అది? పెద్ద పులి నువ్వు పెద్ద పులి.
నరక జైలు శిక్ష లేకపోతే రెండు వేలు జరిమానా.
ఆరు నెలలు జైలు.
పొట్టకోడ ఎలా అవుతుందా?
ఎండ అక్కడ ఏం కాదు, మీ ముఖం ఏం కనపడితే అక్కడ మిర్చిలాగా
జూ పార్క్కి వెళ్ళిన వెంటనే ఫస్ట్ మేము
నీడ పడిపోతుంది కదరా.
నీడ పడిపోతుంది ముఖం మీద.
సింహం పులిని చూడాలని ఎక్సైట్మెంట్తో ఫస్ట్ వాటి దగ్గరికి అయితే వెళ్ళామండి కనుక్కొని. అవి చూసిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏనుగులు చూద్దామని ఇలా సపరేట్ అయితే వచ్చాము. చాలా అంటే చాలా అసలు ఫుల్ ఎంజాయ్మెంట్ అయితే ఉందండి, ఎక్సైట్మెంట్తో. నెక్స్ట్ ఇంకా సింహాలు వేరే చోటు ఉన్నాయంట, అవి బస్సులో అయితే వెళ్ళాలంట. అక్కడ కూడా మేము వెళ్ళాము బస్ అయితే తీసుకొని. చూడండి ఒకసారి మీరు, అవి కూడా చూపిస్తున్నాను నీట్గా. అయితే జూ పార్క్ చూసేంత అయితే ఉందండి. మేము మార్నింగ్ లెవెన్కి వెళ్తే ఈవినింగ్ ఫైవ్కి అయితే బయటకు వచ్చేసాము. ఇంకా చాలా కొన్ని అయితే చూడలేదు, టైం సరిపోక. చూసేంత ఉందండి. మీరు ఒకవేళ వెళ్ళేటట్టయితే ముందే అక్కడ సైకిల్స్ అయితే ఉంటాయి, అవి తీసుకొని అయితే వెళ్ళండి, అన్నీ చూడగలుగుతారు.
జాగ్వార్
ఇప్పుడు మనం
పులి పులి దగ్గరికి మనం వెళ్దాం అనుకుంటున్నాం.
పదండి, మీ ఇప్పుడు మనం వచ్చాం, మీరే చూడండి రండి.
వీడియోలో పెట్టా నేను పెట్టి
నేను చెప్పాను కదండి ముందే, పులులు సింహాలు అయితే దగ్గర నుంచి చూడొచ్చని బస్సులో వెళ్ళడానికని. అదే అండి బస్సులు ఎక్కువ మందిని అయితే తీసుకెళ్లరు ఈ బస్సులలో, కొంచెం లిమిట్ అయితే ఉంటుంది. సీట్కి ఇద్దరు మాత్రమే కూర్చుంటారు. ఇంకా చూడడానికి అయితే వెళ్తున్నాము. బస్ టికెట్ కూడా ఎక్కువ కాదండి, ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీసే తీసుకుంటారు. లో బడ్జెట్ లో బడ్జెట్ అయితే దగ్గర నుంచి అయితే సింహాలని చూడొచ్చు. చాలా అంటే చాలా ఫుల్ ఎక్సైట్మెంట్గా అయితే ఉంటుందండి.
చాలా నిర్మానుష్యమైన ప్రదేశం చాలా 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 రిస్క్ చేయాల్సి వస్తుంది.
చాలా రిస్క్ చేయాల్సి వస్తుంది.
అడవి జంతువులు.
అడవి జంతువులు, అడవి మృగాలు, సుబ్రహ్మణ్యం కూడా మన ఏ సుబ్రహ్మణ్యం కూడా
వెనకాలకి వెళ్ళండి, ఐదు మంది కూర్చుండే సిట్టింగ్ అది. సుబ్రహ్మణ్యం. వెనక్కి వెళ్ళిపోండి.
బస్సులో నుంచి కాస్త మిడిల్ వరకు అయితే వచ్చామండి. ఇంకా కొంచెం ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వెళ్తే దగ్గర నుంచి అయితే చూడొచ్చు. చూపిస్తాను చూడండి, మీకు కూడా చాలా అంటే చాలా క్లారిటీగా చూడండి.
ఇది చేస్తున్నాడు కదా, ఇంకెందుకు
వీడియో తీయట్లేదు నేను, నేను లైవ్ పెట్టుకున్నాను.
ఏరా మరి
నేను ఇన్స్టా
ఎందుకురే? అబ్బో ఎంతమంది చూస్తారు ఇది? ఏ పడవలేరా వీడియో కూడా మనం తీయలేం కానీ
రియల్
జూమ్ చేయడానికి లేదే.
లైవ్ లైవ్
సింహాలు అయితే దగ్గర నుంచి చూసామండి. బస్సులోనే చూడాలండి, బస్సు దింపి కిందికి అయితే మనల్ని పంపించరు, అలా అయితే చేయరు కిందికి. బస్సు నుంచి అయితే చూడాలి. ఇంకా చూసేసాము, ఇంకా బయటకు అయితే వెళ్తున్నామండి. ఇంకా చాలా అంటే చాలా టైం పట్టింది. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వచ్చేసాము. అసలు ఆఫ్టర్నూన్ ఫుడ్ కూడా ఏం తీసుకోలేదు. కొంచెమే కదా చూసి రావచ్చు అని అనుకున్నాము, కానీ చూసేంత ఉంది. ఇంకా కొన్ని అయితే చూడలేదు. ఇంకా మేమైతే రిటర్న్ అయితే వస్తున్నామండి.
కనపడలేదు ఎండకి.
స్వామివారికి దర్శనం చేసుకోవడానికి ఇంకా లేట్ అయితే అవుతుందని మొత్తం ఫ్యామిలీ అయితే వచ్చాము కదండి, కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుందని కొంచెం త్వరగానే బయలుదేరామండి. కాలినడకతో వెళ్ళాలి కాబట్టి చాలా టైం పడుతుంది కదా, అందుకు ఇంకా త్వరగా వెళ్ళాలని ఇక్కడ నుంచి జూ పార్క్ నుంచి అయితే త్వరగానే వెళ్ళాము. అక్కడ నుంచి కూడా త్వరగానే ఈవినింగ్ ఒక వన్ అవర్ టూ అవర్స్ అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వెంటనే ఇక్కడికైతే వచ్చేసి వెళ్ళామండి.
ఏంటది? కనపడలేదు ఎండకి.
మన కింద లోయింగ్లో
ఇక్కడ చూడండి, మంకీస్ మాతో ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామో. మేమైతే వాటితో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి. కాలినడక వెళ్తూ ఉంటే అక్కడ ఈ జింకలతో కోతులతో అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎక్కడే కానీ అంటే మాకు బోర్ అనిపించుకోకుండా అయితే బాగా హ్యాపీగా అయితే వెళ్ళామండి. దర్శనం కూడా అయితే బాగా జరిగిందండి.
కావాలి మజ్జిగ, మసాలా మజ్జిగ పది రూపాయలు, పది పది ఆరెంజ్ లెమన్ పది, టెన్ రూపీ టెన్ రూపీ.
ఇంకా ఫైనల్గా దర్శనం అయితే బాగా జరిగిందండి. ఇంకా ఇంటికి వెళ్తున్నాము. భోజనం చేసి ఇంకా ట్రైన్ దగ్గరికి రైల్వే స్టేషన్కి వెళ్ళాలని అయితే ఫుడ్ తినడానికని అయితే బయటకు వచ్చేసాము. ఇంకైతే ఇంటికి వెళ్తున్నాము. Bye friends.
Video video.
చెట్లు రాకోకుంటే.